తీర్మానం చేసినారు. ఆ తీర్మానంలో మన మన ఇండియా నుంచి, మన భారతదేశం నుంచి కూడా మన ప్రతినిధులు పోయి సంతకాలు పెట్టారు. మరి అలాంటి పెట్టినప్పుడు ఇప్పుడు ఆదివాసులు, చెంచులు, గిరిజనులు ఎక్కడ జీవిస్తున్నారు, వాళ్ళ పరిస్థితులు ఏంది, వాళ్ళ జీవన పరిస్థితి ఎట్లుంది, వాళ్ళు ఏం తింటున్నారు అనేది ఎవరు కూడా పరిశీలన చేయడం లే. దానివల్ల ఏమవుతుందంటే మన చెంచులు చాలామంది కూడా నలభై ఐదు సంవత్సరాలు అయిపోయిందంటే అయిపోయాం మన వాళ్ళ కథ. అంటే ఇంకా బ్రతకలేని పరిస్థితి. అంటే కాలు చేయి చుట్టపోవడమో, లేకపోతే అనారోగ్యానికి పాల్గొనడమో, లేకపోతే పని చేత కాక తిండి సరిగ్గా లేక, ఉన్న తిండి సరిగ్గా సరైన తిండి మనకు లేక, ఆరోగ్యాలు సరిగ్గా లేక మనము నలభై ఐదు సంవత్సరాలకే మనం పడిపోతున్నాము. ఇంకా ఇంకా పనికిరాని పరిస్థితి అవుతున్నాం. అంటే వాస్తవంగా ప్రతి మనిషికి పౌష్టికాహారం అందించాలి. అంటే ఇంత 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 తిండి తినాలా, ఇంత నీళ్లు తాగాల అనేది ఒక సిస్టమ్ ఉంది. అట్ట బతికిన వాడు ఉన్నోళ్ళు ఉంటారు, కానీ మన వరకు ఏం రానియరు. కానీ మనకు ఆదివాసీ దినోత్సవం ఏం చెప్తుంది, మన చెంచులకు అందరికి కూడా అలాంటి పౌష్టికాహారం అందించాలా, వాళ్ళు వాళ్ళు కూడా వంద సంవత్సరాలు బతకాలని చెప్పి ప్రభుత్వాలు మనకు చెప్తాయి. ఎన్నికల్లో కూడా వాగ్దానం ఇస్తుంది మీకు అన్ని ఇస్తామని చెప్పి. మరి అలాంటి పరిస్థితుల్లో ఏదొక్కటి అమలు కానందువల్ల నక్సల్బరి అంటే కలకత్తా సైడు, పశ్చిమ గోదావరి, పశ్చిమ బెంగాల్లో నక్సల్బరి ప్రాంతాలలో ఆదివాసులు, చెంచులు, గిరిజనులు అంతా ఐక్యమై అసలు ఏంటి మీరు మమ్మల్ని పట్టించుకోవడం లేదు, మరి ఒక పక్కనేమో అంతర్జాతీయ ఆదివాసీ దినోత్సవం అని చెప్తున్నారు, మరి మేము బతకడానికి మాకు భూములు కావాలని చెప్పి ఆ రోజు పోరాటం చేశారు. పోరాటం ఆదివాసులకు అంటే భూమి ఇవ్వాలి ఖచ్చితంగా, కుటుంబానికి ఐదు ఎకరాలు భూమి ఇవ్వాలని చెప్పి వచ్చింది. అలాగే వీళ్ళ సమస్యలు పరిష్కారం కావాలంటే వీళ్ళకు ఒక అధికారి కావాలని చెప్పి నియమించింది. మరి ఐదు అధికారిని ఒక యంత్రాంగం ఏర్పాటు చేసి ఆ యంత్రాంగమే ఐటీడీఏ అంటారు. అంటే మనకంటూ ఒక సపరేట్గా ఒక శాఖ ఉంది, మనకంటూ ఒక మంత్రి ఉన్నాడు, ఒక పదవులు ఉన్నాయి, మరి అధికారులు ఉన్నారు. మరి అలాంటి వాళ్ళు ఏం చేయాలా, మన జీవన పరిస్థితుల పైన దృష్టి పెట్టాలి. అంటే మన కొండల కోణంలో అడవిలో ఉన్నటువంటి మన దగ్గరికి రావాలి, మన పరిస్థితులు వినాలి. కానీ అలాంటి ఎవరన్నా చేస్తారా? ఎవరు రావడం. మరి అలాంటి పరిస్థితి ఉన్నందువలన అఖిల భారత రైతు కూలీ సంఘం ఏం డిమాండ్ చేస్తుంది, ఏ కాదు ఖచ్చితంగా చెంచులు మన వాళ్ళు, ఇక్కడ పోడు భూములు ఏవైతే ఉన్నాయో ఆ పోడు భూములు మాకు ఇవ్వాలని చెప్పి నరికి మన సంఘం పది లక్షల ఎకరాలు వినండి ఇక్కడ పది లక్షల ఎకరాల భూములు మన చెంచులకు గిరిజనులకు పంచిన చరిత్ర ఈ సంఘానికి ఉంది. అంటే పది లక్షల ఎకరాలు అంటే ఎంత దండిగా భూమి. అంటే ఎవరికి ఇచ్చింది? మన వాళ్ళకి. ఎక్కడ? శ్రీకాకుళం మొదలు పెట్టుకొని పశ్చిమ గోదావరి, తూర్పు గోదావరి, ఖమ్మము, నల్గొండ అన్ని ప్రాంతాల్లో మన చెంచులు ఎక్కడైతే జీవనం చేస్తే వాళ్ళకందరికీ ఒక్కొక్కరికి ఐదు ఎకరాల చొప్పున మన పార్టీ తరపున పోడు భూములు అంటే చెట్లు నరికి మనమే భూములు సాగు చేసుకుని ఈరోజు జీవిస్తున్నాం. మరి అలాంటి పరిస్థితి ఆ ప్రాంతంలో ఉన్నప్పుడు మనం ఇక్కడ కర్నూలు జిల్లాలో వెలుగోడు నల్లమల్ల ఫారెస్ట్ పరిధిలో ఉన్నటువంటి చెంచులు మనం కాదా? మనకి ఇవ్వాల్సిన బాధ్యత లేదా అంటే ఉంది. ఆ చట్టాన్ని ఉపయోగించుకొని ఐటీడీఏ ఆదేశాల ప్రకారము మనకు కూడా బినామీ పేర్లు పెడుతుంది.
మన మొగాలు ఒక పట్ట ఇస్తుంది, ఒక పాస్బుక్ ఇస్తుంది. ఎటువంటి రికార్డులు ఉండవు లోపల. పేరు మాత్రం మన దగ్గర ఏదో కోతికి అద్దం ఇస్తే మనం చూసుకుంటుంటాం, ఇట్లా మాకు పట్ట ఉంది, మాకు పట్ట ఉంది, అట్లా మనం చూసుకుంటున్నాం. కానీ ఆ భూమి మీద మనకు ఎటువంటి సౌకర్యాలు కానీ ఎటువంటి లాభాలు మనకు ఉన్నాయా? లేవు. ఎందుకోసము మన భూములను ఎవరు తీసుకుంటున్నాడు అంటే గిరిజన నేతలు, అంటే ఆది చెంచులు కాకుండా ఇంకొకరు. ఎందుకంటే మీరు తప్పుగా భావించకండమ్మా, ఎందుకంటే మన మహిళలతో లింకులు పెట్టుకొని వేరే వాళ్ళు వాళ్ళు మన మీద పెత్తనం చేస్తారు. అంటే దీన్ని మనము అంతమొందించాలంటే ఏం చేయాలా? మనమంతా ఐక్యమత్యం ఉండాలి. మనమేమి గొంతమ్మ కోరికలు కాదు. గవర్నమెంట్ ఏదైతే చెప్పిందో, ప్రభుత్వం ఏదైతే నిర్ణయం చేసిందో దాని ప్రకారం మాకు ఇవ్వండి అని చెప్పి మనం అడగాల. ఎందుకంటే మనకు వాస్తవంగా మన జీవనం ఎక్కడ ఉండాలా? అడవిలో ఉండాలా, ఈడ బయట కాదు. అడవులు ఉంటే మనకు ఇప్పుడు నాయకులు చెప్పినట్టు మనకు అన్ని సౌకర్యాలు అలా ఉంటాయి అడవిలో. అడవి తల్లి మనకు తల్లి లాంటిది అక్కడ ఉంటాయి కాబట్టి ఆడనే మనం పెట్టాలి. కానీ అక్కడ ఉండకుండా మమ్మల్ని ఎందుకు బయట తెప్పినారో తెలుసా? అంటే అడవిలో ఒక నిక్షేపాలు ఉన్నాయి, అది మనకు తెలియదు. మనము ముడ్డికి గోసి కట్టుకుని అన్నీ కూర్చోటాం, మన కింద ఉంటుంది మంచి సంపద, అది మనకు తెలియదు. ఎందుకంటే మనం అడవిని ఎప్పుడు తవ్వం, ఏమి అడవిలో ఏమున్నది మనకు తెలియదు. కానీ అడవిలో అనేక నిక్షేపాలు ఉన్నాయి. అలాంటి నిక్షేపాలు ఉన్నందువల్ల దాన్ని కార్పొరేట్ సెక్టార్లకు, పెద్ద పెద్ద డబ్బు ఉన్న వాళ్ళకు అప్పచెప్పడం కోసము అడవిలో ఉన్నటువంటి మనం అందరినీ కూడా బయటికి పంపిస్తున్నారు. అంటే వాస్తవంగా చెప్పాలంటే ఎన్టీ రామారావు పేరు విన్నారా? విన్నారా? మరి ఆయన కూతురు పురంధరేశ్వరి ఉంది తెలుసా? బిడ్డ కూతురు అంటే ఆమె diamond company, America diamond company, అమ్మ ఇక్కడ రాండి, అమెరికా డైమండ్ కంపెనీతో ఒప్పందం చేసుకుంది. ఏం ఒప్పందం చేసుకుంది? అడవిలో జొరబడాలా? అడవిలో జొరబడాలంటే అడవిలో ఎవరు ఉంటారు? అడవిని నమ్ముకున్నటువంటి ఆదివాసులు చెంచులు ఉంటారు. మరి వాళ్ళు ఏమైనా అబ్జెక్షన్ చేస్తారేమో.